చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుణ్ణి ధరించిన పరమేశ్వరుడు. ఆయన శాంత స్వరూపుడైన అపారమైన శక్తి సంపన్నుడు. రత్నాలతో మెరిసే పర్వతాలలో నివసించే పరమేశ్వరుడు, వెండి పర్వత శిఖరాలపై విరాజిల్లే మహాదేవుడు చంద్రశేఖరుడు. పాములను ఆభరణాలుగా ధరించి భయంకరమైన తేజస్సుతో ప్రకాశించే ఆయన త్రిపురాసురుల మూడు పురాలను ఒక్క క్షణంలో దహనం చేసిన అపార శక్తి స్వరూపుడు. దేవతలందరూ నమస్కరించే ఆ మహిమగల స్వామిని ఆశ్రయించిన వారికి ఎలాంటి అపాయం కలగదు. ఆయన శరణు తీసుకున్న భక్తుడిపై మరణదేవుడైన యముడు కూడా అధికారం చూపలేడు. శివుని కృప ఉంటే జీవితం ధైర్యంగా, నిర్భయంగా మారుతుంది. పంచవృక్షాల పుష్ప సుగంధంతో పవిత్రమైన పాదాలు కలిగిన శివుడు తన మూడో కన్నులోని అగ్నితో మన్మథుడిని దహనం చేసినవాడు. శరీరమంతా విభూతి ధరించి వైరాగ్యానికి ప్రతీకగా నిలిచిన పరమాత్మ. ఆయన స్వరూపం భక్తులకు శాంతి, చిత్తశుద్ధి ప్రసాదిస్తుంది. జనన మరణాల చక్రంలో అలసిపోయిన జీవులకు విముక్తి మార్గం చూపించే శాశ్వత తత్వం ఆయనది. అటువంటి శివుని ఆశ్రయిస్తే యముడు ఏమి చేయగలడు? ఆయన కృపతో సంసార బాధలు కరిగిపోతాయి. ఏనుగు చర్మాన్ని వస్త్రంలా ధరించి గంగానది జలధారలతో తడిసిన జటాజూటంతో ప్రకాశించే శివుడు పవిత్రతకు చిహ్నం. బ్రహ్మదేవుడే నమస్కరించే ఆయన పాదాలు భక్తులకు శరణ్యం. గంగామాతను తన జటల్లో నిలుపుకున్న ఆ మహిమగల స్వరూపంలోక రక్షణకు ప్రతీక. ఆయనను మనసారా ధ్యానించిన వారికి పాపాలు తొలగిపోతాయి. అటువంటి చంద్రశేఖరుడిని ఆశ్రయిస్తే యముడు కూడా భయపడి దూరంగా నిలుస్తాడు. కుబేరుని స్నేహితుడు, పాములను ఆభరణాలుగా ధరించినవాడు, పార్వతీదేవిని తన ఎడమ భాగంలో ఉంచుకున్న అర్ధనారీశ్వరుడు శివుడు. లోక రక్షణ కోసం హాలాహల విషాన్ని తాగి నీలకంఠుడైన కరుణామయుడు. చేతిలో పరశువు మరియు మృగాన్ని ధరించి ధర్మాన్ని కాపాడే దైవస్వరూపుడు. ఆయన రూపం శక్తి మరియు శాంతి కలయిక. అటువంటి శివుని ఆశ్రయించిన భక్తుడికి చెవుల్లో కుండలాలు ధరించి నంది వాహనంగా ఉన్న పరమేశ్వరుడు నారదాది మునులచే స్తుతింపబడేవాడు. అంధకాసురుడిని సంహరించి లోకానికి ధర్మాన్ని స్థాపించిన మహావీరుడు. ఆయన సన్నిధిలో భక్తులు ఆనందాన్ని అనుభవిస్తారు. ఆయన నామస్మరణ భక్తుని హృదయంలో భక్తి, ధైర్యం నింపుతుంది. అటువంటి చంద్రశేఖరుడిని ఆశ్రయిస్తే యముడు ఏమి చేయగలడు? సంసార రోగానికి ఔషధంలాంటివాడు శివుడు. అన్ని అపాయాలను తొలగించి భక్తులను కాపాడేవాడు. దక్షుడి యజ్ఞాన్ని నాశనం చేసి అహంకారాన్ని తొలగించిన ధర్మరక్షకుడు. సత్వ, రజ, తమ గుణాలకు అధిపతి. భక్తులకు భోగం మరియు మోక్షం రెండింటినీ ప్రసాదించేవాడు. పాపాలను తొలగించి పుణ్యాన్ని పెంచేవాడు. అటువంటి శివుడిని ఆశ్రయించిన వారికి మరణ భయం ఉండదు. భక్తులను అపారంగా ప్రేమించే దయామయుడు శివుడు. అఖండమైన నిధి లాంటివాడు. సర్వభూతాలకు అధిపతి అయిన పశుపతి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఆయన నేత్రాలుగా భావించబడతాయి. ఆయన సన్నిధిలో భక్తుడు శాంతిని అనుభవిస్తాడు. భక్తిని ఆశ్రయించిన జీవికి జీవితం పవిత్రమవుతుంది. అటువంటి చంద్రశేఖరుడిని ఆశ్రయిస్తే యముడు ఏమి చేయగలడు? ప్రపంచ సృష్టి, స్థితి, లయలను నిర్వహించే పరమాత్మ శివుడు. సర్వలోకాలలో విరాజిల్లే ఆయన గణపతులతో కలిసి ఆనందంగా క్రీడిస్తాడు. ఆయన పరబ్రహ్మ స్వరూపుడు, కాలానికి కూడా అధిపతి. భక్తుల పిలుపు విన్న వెంటనే రక్షణకు వచ్చే దయామూర్తి. చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం అని భక్తితో జపిస్తే జీవితం నిర్భయంగా మారుతుంది, ఆత్మకు శాంతి లభిస్తుంది, చివరికి మోక్షం సిద్ధిస్తుంది.